Good morning sir. తీయగా వినిపించిన లత పిలుపు విని తలెత్తి చూసి, very good morning, please come in అన్నాడు శరత్. లోపలికొచ్చి అతని ఎదురుగా చైర్లో కూర్చుంది. ఈరోజు మీలో చాలా మార్పు కనిపిస్తోంది. I mean, ఎప్పుడూ శారీస్ కట్టుకునే మీరు ఈరోజు చుడీదార్ వేసుకున్నారు. Is there any special? ఆమెను ఒకంత పరిశీలనగా చూస్తూ అన్నాడు. అతను అలా చూడడంతో కొంచెం సిగ్గుపడింది లత. ఎస్ సార్, ఈరోజు నా birthday. I see, many happy returns of the day అని కేవలం మాటల్లో పుట్టినరోజు అని చెప్పడమా లేక స్వీట్? ఆమె నిశ్శబ్దంగా కిందకి చూసింది. స్వీట్ అంటే మా అమ్మ చేసిన పాయసం తీసుకొచ్చాను, బట్ ఆగింది. ఏంటి, మీ ఒక్కరే తినాలనుకుంటున్నారా? నో సార్, అది కాదు, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. మీరు మా ఇంట్లో చేసిన స్వీటు తింటారో ఏదో అందామనుకుని ఆ మాటల మధ్యలోనే మింగేసింది. శరత్ ముఖంలో రంగులు మారాయి. You see miss లత, మీరన్నట్లు నేను కోటీశ్వరుణ్ణే, బట్ తినే తిండికి ధనికం పేదరికం అన్నది లేదు. అయినా డబ్బుకి తక్కువ విలువిచ్చే వ్యక్తిని నేను. మా ఫాదర్కి నాకు అభిప్రాయాల్లో తేడా వచ్చేది ఇక్కడే. ఇక నుంచి ఎప్పుడు ఇలా మాట్లాడకండి, చాలా సీరియస్గా అన్నాడు. I'm extremely sorry sir, మిమ్మల్ని బాధ పెట్టానేమో, తలదించుకుంది. అయితే ఈరోజు లంచ్ బాక్స్ తీసుకుని ఇక్కడికి రండి, లంచ్ ఇద్దరం షేర్ చేసుకుందాం. గుండె జల్లుమంది లతకి ఆ మాటకి. సరే, మన ఆఫీస్ విషయాలు చూద్దాం. రాబిన్సన్స్ కన్స్ట్రక్షన్ వాళ్ళకి లెటర్ పంపించమన్నాను, పంపించారా? అడిగాడు. ఆ మ్యాటర్ రాజీకి ఇచ్చాను టైప్ చేయమని, ఈరోజు డిస్పాచ్కి ఇస్తా జవాబు చెప్పింది. రాజీ అంటే గుర్తొచ్చింది. How is she? ఆమె జాయిన్ అయ్యి నెలకు పైగా అయింది. ఎలా వర్క్ చేస్తోంది? ఎక్సలెంట్, చాలా తెలివైంది, హార్డ్ వర్క్ చేస్తోంది. జీవితంలో పైకి రావాలనే సీరియస్నెస్ ఉన్న అమ్మాయి. కెరీర్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుని వర్క్ చేసే మనిషి. రియల్లీ? అతని ముఖంలో సంతృప్తి కనిపించింది. నాకు అందరూ ఎఫిషియెంట్ వర్కర్లే దొరుకుతున్నారు. మీరు ఇక్కడ జాయిన్ అవ్వడం నాకు పెద్ద సెట్. ఇప్పుడు అనిపిస్తోంది మీరు ఇక్కడ జాయిన్ అవ్వకపోతే నాకు చాలా ప్రాబ్లంగా ఉండేది. Thanks for the compliment అంది ఆనందంగా. ఇప్పుడు మీ దగ్గర జాయిన్ అయిన రాజీ కూడా చాలా టాలెంటెడ్ అంటున్నారు కాబట్టి మీరు చాలా అదృష్టవంతులు అనొచ్చు. తప్పకుండా, అది లక్, లేకపోతే టైప్ కూడా నేనే చేస్తుండేదాన్ని నవ్వుతూ అంది. ఏదో అనబోతున్న శరత్ డోరు తెరుచుకోవడంతో ఆగాడు. ప్యూనొచ్చాడు. ఏంటన్నట్లు చూశాడు అతడి వైపు. లతమ్మగారి తమ్ముడొచ్చాడు సార్, అర్జెంటుగా ఏదో చెప్పాలట. మా తమ్ముడా? ఇక్కడికొచ్చాడా? ఏమైంది? ఒకంత కంగారుగా అంది. తెలీదమ్మా చెప్పాడు ప్యూను. లోపల పంపించు చెప్పాడు శరత్. ప్యూను బయటికి వెళ్ళిన రెండో క్షణంలో లోపలికి దూసుకొచ్చాడు ఓ 16 ఏళ్ల కుర్రాడు. వాడి ముఖం బాగా ఏడ్చినట్లుగా వాచిపోయింది. అక్క, అమ్మా, అమ్మా. వాడికి మాట రావట్లేదు. ఒక ఉదుటున కుర్చీలోంచి లేచి, ఏమైందిరా, అమ్మకి చెప్పు గాబరాగా అంది. అమ్మకి గుండె పడిపోయింది. చాలాసేపు స్పృహ లేదు. My God, ఇప్పుడు ఎలా ఉంది? ఆమెకు కన్నీరు ఉబ్బుతోంది. ఇప్పుడు కొంచెం మాట్లాడుతోంది. ఆ కుర్రాడు దాదాపుగా ఏడుస్తున్నాడు.
లత, మీరు వెంటనే ఇంటికి వెళ్ళండి. అర్జెంటుగా హాస్పిటల్లో జాయిన్ చేయండి. ఆలస్యం చేయొద్దు. కారు తీసుకువెళ్ళండి. 1-2 రోజులు కారు మీ దగ్గరే పెట్టుకోండి. ఏ అవసరం వచ్చినా ఉంటుంది అని పర్సు ఓపెన్ చేసి ఓ 5,000 బయటికి తీసి, ఇది మీ దగ్గర ఉంచండి, ఇంకా అవసరమైతే చెప్పండి, వెంటనే పంపిస్తాను. ఒక్కింత తటపటాయించింది ఆ డబ్బు తీసుకోవడానికి లత. Don't hesitate. ఇది మీరు అడ్వాన్స్గా తీసుకునే జీతం అనుకోండి. Take it. మీరు త్వరగా వెళ్ళండి. ఆఫీస్ సంగతి మర్చిపోండి. We will manage. మీ మదర్కి పూర్తిగా నయమైన తర్వాత రండి చెప్పాడు. నీళ్లు నిండుతున్న కళ్ళతో చేతులు జోడించింది. ఆమె పెదవులు thanks అన్నట్లుగా కదిలాయి. మరో నిమిషంలో ఆమె తన తమ్ముడితో పాటు గది బయటకు వెళ్ళిపోయింది. కుర్చీలో కూర్చున్నాడు శరత్. అతని మూడ్ కూడా డల్ అయిపోయింది. క్షణాల్లో మనిషికి ఏం జరుగుతుందో తెలీదు. పూర్ గర్ల్, ఆఫీస్కొచ్చి గంట కూడా కాలేదు, ఇంతలోనే తిరిగి వెళ్ళిపోవాల్సి వచ్చింది. పాపం బర్త్డే అంటూ వచ్చింది. లంచ్ టైంలో ఆమె తెచ్చిన స్వీట్ తిందామనుకున్నాడు. కానీ అవేమీ జరగలేదు. లత తల్లి ఆరోగ్యం సరిగ్గా ఉండాలని కోరుకున్నాడు మనసులో శరత్. సమయం 8 గంటలు దాటింది. ఎండ తీక్షణంగా కాస్తోంది. వాడిగా ఉన్న సూర్యకిరణాలు కిటికీలోంచి వచ్చి మంచం మీద పడుకున్న వాసు మీద పడుతున్నాయి. కళ్ళల్లో పడుతున్న ఆ వెలుగు చూడలేక తల పక్కకు తిప్పుకుని బోర్లా పడుకున్నాడు వాసు. అప్పుడే ఆ గదిలో తలుపు తోసుకుని లోపలికొచ్చిన బాలకృష్ణకి వాసు నిద్రలో ఉన్నాడో మెలకువగా ఉన్నాడో తెలియలేదు. వాసు అంటూ పిలిచాడు. అతనిలో చలనం లేదు. వాసు స్థాయిని పెంచి మళ్లీ పిలిచాడు. ఉలికి పడినట్లుగా కదిలాడు వాసు. వెల్లకిల్లా తిరిగి కళ్ళు తెరిచి బాలకృష్ణ వైపు చూశాడు. 2 రోజులుగా నిద్రలేక వాసు కళ్ళు ఎర్రగా అగ్ని గోళాల్లా ఉన్నాయి. ముఖమంతా పీకుపోయింది. వాసు, నీకేమైనా పిచ్చా ఏంటి? ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఇంతగా ఇదే పోవాలా? This is too much. ఆమెలో ఏముంది అంత ప్రత్యేకత? తీవ్రమైన స్వరంతో ప్రశ్నించాడు. మంచం మీద నిటారుగా కూర్చుని తలదించుకున్నాడు Vasu. Don't be like a stupid. ఆమె అందగత్తే కాదన్ను. ఆమె అందమైంది కదా అని నువ్వు ఆమె అందానికి సరెండర్ అయ్యి రోజూ ఆమెనే చూసావు. అంతకుమించి మీ ఇద్దరి మధ్య ఏ విధమైన పరిచయం లేదు. ఆమె వ్యక్తిత్వం, మనస్తత్వం ఏమీ తెలియవు. అయినా ఆమెతో పెళ్లి తప్పిపోయినందుకు నువ్వు సంతోషించాలి. ఆమె ఆలోచనలు, ఆశలు ఆకాశంలో ఉన్నాయి. ఇలాంటి మధ్యతరగతి మనిషిని ఆమె భర్తగా అంగీకరించలేదు, అది మాత్రం నిజం. అటువంటి పరిస్థితుల్లో ఆమెతో వివాహం జరిగితే అనుక్షణం చేస్తూ నరకం అనుభవించేవాడివి. ఏం జరిగినా మన మంచికే అనుకుని సంతోషించు ఆవేశంగా అన్నాడు. కిటికీలోంచి ఆకాశంలోకి చూస్తున్నాడు వాసు. ఒక విషయం తెలుసుకో, నువ్వు వెంటపడేదానికన్నా నిన్ను వెంటపడే మనిషిని, నిన్ను అభిమానించే మనిషిని పెళ్లి చేసుకో. ఆమె నీతో పెళ్లి కొప్పుకున్నంత మాత్రాన నీ జీవితం నాశనమైపోదుగా. మంచం మీద నుంచి దిగి చేతులు వెనక్కి మడిచి అటు ఇటు పచార్లు చేయసాగాడు వాసు. అతడి మెదడు తీవ్రంగా ఆలోచిస్తోంది.
జీవితాన్ని రంగు అద్దాల్లోంచి చూడకు, వాస్తవాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించేయి. నీకు అందమే ప్రధానం అనుకుంటే లక్ష్మి కూడా చాలా అందంగా ఉంటుంది. రాజీతో పోల్చితే ఎవరంత అందంగా ఉంటారో కూడా చెప్పడం కష్టం. అంతేకాదు, శాంత స్వభావురాలు, మంచి మర్యాద, బరువు బాధ్యతలు తెలుసుకున్న మనిషి. నా విషయానికొస్తే సుగుణ ఏమంత అందగత్తి కాదు, కానీ మంచి వ్యక్తిత్వం ఉంది. నన్ను అర్థం చేసుకుని నాకు తగినట్లుగా నడుచుకోగల మంచి గుణం ఉంది. సుగుణ భార్య కావడం నా అదృష్టం తెలుసా? తెలివిగలవాడివై అందమంటూ వెంపర్లాడుకో. Think like a matured man అన్నాడు బాలకృష్ణ. కానీ గొంతు పెగల్చుకుని ఏదో అనబోయాడు వాసు. నేను రాజీ గురించి ఆలోచిస్తానంటావా? ఇక నిన్ను బాగు చేసేవారు ఎవరు ఉండరు, నీ కర్మ. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బాలకృష్ణ. అచేతనంగా కూర్చుండిపోయాడు వాసు. నిద్రలోంచి మెలకు వచ్చింది రాజీకి. అప్రయత్నంగా చేతుకున్న వాచి చూసుకుంది. టైము 4 అవుతోంది. అప్పుడే 4 అవుతోందా అనుకుంది. బయట ఎండ తగ్గి చల్లబడనారంభించింది. తను 2 గంటల పాటు ఏకధాటిగా నిద్రపోయింది. ఉద్యోగంలో జాయిన్ అయ్యాక మధ్యాహ్నం నిద్ర అలవాటు పోయింది. కానీ ఆదివారం వస్తే మాత్రం మధ్యాహ్నం సమయంలో ఓ గంటైనా నిద్రకి కేటాయిస్తోంది. చాలా బద్ధకంగా ఉంది, లేవాలని లేదు. పక్క గదిలో తల్లి ఎవరితోనో మాట్లాడుతోంది. ఆ రెండో గొంతు పక్కింటి మాలతిలా ఉంది. ఏం పార్వతమ్మ, నీ కూతురికి పెళ్ళెప్పుడు చేస్తున్నావు? చదువు అయిపోయింది కదా, ఏదో ఉద్యోగంలో కూడా చేరిందట. ఇంకెందుకు పెళ్లి చేసేస్తే అక్కడికి నీకు బాధ్యత తీరిపోతుంది. అందులోనూ అన్నయ్య గారి రిటైర్మెంట్ దగ్గర పడుతోంది కదా, అందుకే ఆ ఒక్కటి అయిందనిపించేస్తే ఊపిరి పీల్చుకోవచ్చు. పార్వతమ్మ మాట్లాడలేదు. నీకు ఇష్టమైతే చెప్పు, మా అన్నయ్య కొడుకున్నాడు, తిరుపతిలో ఆంధ్ర బ్యాంకు క్లర్కుగా చేస్తున్నాడు. వాడికి అందమైన పిల్ల కావాలి, కట్నం పట్టింపు లేదు, ఇద్దరికీ ఈడు జోడు బాగుంటుంది కూడా. ఆ మాటలన్నీ వినబడుతున్నాయి రాజీకి. క్లర్కా? ఏమమ్మా, ఎంతకంటే దరిద్రపుగొట్టి సంబంధం ఇంకోటి లేదా? విసురుగా అంది పార్వతమ్మ. ఆ సమాధానానికి మాలతి ముఖం ఎర్రగా కందిపోయింది. అవును, కనీసం 25-30 లక్షల ఆస్తి, నెలకి ఎంత లేదన్నా 50,000 వరకు ఆదాయం ఉండి ఫారెన్ కార్లలో తిరిగేవాడు ఎవరైనా ఉంటే చెప్పు, మా కూతురికి ఇచ్చి చేస్తాం, లేకపోతే చెయ్యం కంగుమంటోంది పార్వతమ్మ కంఠం. బావుందమ్మో, పట్టుమని 10,000 కట్నం ఇచ్చేందుకు దిక్కులేని నీకు టాటా బిర్లాల కొడుకులు కావాలా? చాలా బాగుంది, సిగ్గు లేకపోతే సరే. నువ్వెంత, నీ తాత ఎంత? ఇలాంటి వెధవ కబుర్లు, గొంతెమ్మ కోరికలు కోరకు. నువ్వేమిటో నీ అంతస్తేమిటో తెలుసుకుని ప్రవర్తించు. ఇలాంటి వెధవాలోచనలు పిల్లలకు నేర్పకు. ఈ జీవితంలో వాళ్లకు పెళ్ళిళ్ళు కావు, కక్షగా అంది మాలతి. ఇవి నా కోరికలు కావు తల్లి, నా కూతురి కోరిక, కాంక్ష, వాంఛ. ఆవిడ పెళ్లి చేసుకోవడానికి రాజకుమారుడు వస్తాడట. ఆ రాజకుమారుడు వస్తేనే చేసుకుంటుందట, లేకపోతే పెళ్ళైనా మానుకుంటుందట. కడుపులో బాధంతా వెళ్ళగక్కింది పార్వతమ్మ. మాలతి తెల్లబోయింది. ఏం నువ్వు చెప్పేది నిజమేనా? నమ్మలేనట్లంది. ముమ్మాటికి నిజం. మొన్న ఆ మధ్య వాసు అని బంగారు లాంటి కుర్రాడు దీని వెంటపడ్డాడు పెళ్లి చేసుకుంటానని. అతన్ని నువ్వెంత, నీ స్తోమతెంత చీ అంది. అతనే నచ్చకపోతే అంతకంటే గొప్ప సంబంధాలు నేనెక్కడతాను? ఎదురు ప్రశ్నించింది పార్వతమ్మ.
ఏమోనమ్మా, నాకెందుకు వచ్చింది, నయమే ముందుగానే చెప్పారు. లేకపోతే నాన్న కొడుకు కూడా ఆ వాసుగతే పట్టేది. ముందే నా మర్యాద దక్కింది, నేనొస్తానమ్మా అని మెల్లగా జారుకుంది. ఈ మాటలన్నీ వినిపిస్తున్నాయి రాజీకి. ఛ, ఈ ప్రపంచమంతా ఇంతే. మాలతంత చులకనగా మాట్లాడింది. అవి గుర్తుకొచ్చి బాధ అనిపించింది. అది నిజమే, అసలు తనే మూర్ఖంగా అందరికీ వంకలు పెడుతోందా? తనని చేసుకోవడానికి ఎవడైనా లక్షాధికారి సిద్ధపడతాడా ఏమో. అసలు ఇన్ని ఆశాసౌధాలు నిర్మించుకున్న తన జీవితం ఏమవుతుందో, ఏం కానుందో అనుకుంది రాజీ. రిజిస్టర్లో సంతకం చేసొచ్చి సీట్లో కూర్చుంది రాజీ. వాచ్లో టైం చూసుకుంది. 10:05. ఈరోజు 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చింది ఆఫీస్కి. ఈ నెల రోజుల సర్వీస్లో ఆఫీసు వాతావరణానికి బాగా అలవాటు పడిపోయింది. ఆఫీసు పని కూడా దాదాపుగా తెలిసిపోయింది. లత సీటు వంక చూసింది. అది ఖాళీగా ఉంది. గత వారం రోజులుగా అలాగే ఉంటోంది. ఆమె తల్లికి గుండెనొప్పి వచ్చి చచ్చిపోయింది. పాపం చాలా బాధగా అనిపించింది రాజీకి. మేడం, అయ్యగారు పిలుస్తున్నారు అంటూ వచ్చి చెప్పాడు ప్యూను. నన్నా అంది చైర్లోంచి లేస్తూ. అవునన్నట్లుగా తల ఊపి వెళ్ళిపోయాడు ప్యూను. ఎందుకై ఉంటుందబ్బా, కొంపతీసి లేటుగా వచ్చానని తిడతాడేమో అనుకుంది. గబగబా అడుగులు వేసి శరత్ క్యాబిన్ డోర్ తీసి మే కమింగ్ సార్ అంది. ఎస్ అన్న సమాధానం వినపడగానే గదిలో అడుగుపెట్టింది. ఆమెకెందుకో కొంచెం భయంగా ఉంది. ఆ రోజు సినిమా హాల్లో జరిగిన సంఘటన ప్రస్తావించి తిడతాడేమో అని డౌట్ వచ్చింది. కూర్చోండి, చైర్ చూపించాడు. ఒకంత సందేహంగానే కూర్చుంది. జస్ట్ ఏ మినిట్ అని టేబుల్లోంచి ఒక ఫైలు బయటకు తీసి దానిలో ఏదో వెతకసాగాడు. అయితే ఇప్పుడు పిలిచింది లేటుగా వచ్చినందుకు తిట్టడం కోసం కాదు, thank God అనుకుంది. అదే సమయంలో శరత్ వంక పరిశీలనగా చూసింది. బ్లాక్ కలర్ ప్యాంటు మీద లైట్ గ్రీన్ షర్ట్ వేసుకున్నాడు. అందమైన హెయిర్ స్టైల్. బాస్ అందగాడు అనుకుంది. ఫైల్ మూసి పక్కన పెట్టి తలెత్తి రాజీ వంక చూశాడు. You see miss Raji, how do you feel in office? ఈ వాతావరణానికి అలవాటు పడ్డారా అడిగాడు. అవునన్నట్లు తల ఊపింది. వర్క్ విషయంలో మీరు చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. మీరు టైప్ చేసిన లెటర్స్ అన్నీ సంతకానికి నా టేబుల్ దగ్గరకు వస్తుంటాయి. అవన్నీ అబ్జర్వ్ చేశాను. Your work is excellent. Thank you sir అంది చెప్పలేని ఆనందంతో. వన్ థింగ్, లత ఆఫీస్కి రాకపోవడంతో నాకు చాలా సమస్యలు ఎదురవుతున్నాయి అన్నాడు టాపిక్ మార్చుతూ. ఆమె తల్లి చనిపోవడం చాలా దురదృష్టం అంది తన బాధను వ్యక్తం చేస్తూ. లత తమ్ముడు నిన్న సాయంత్రం నా దగ్గరకు వచ్చాడు. లత 2 నెలల వరకు ఆఫీసుకు రాలేదట. ఇంట్లో చాలా సమస్యలున్నాయట. ఆమె తండ్రి మానసికంగా బాగా దెబ్బతిన్నాడట. అందువల్ల తన తండ్రిని కొన్నాళ్లపాటు ఆమె కనిపెట్టుకుని ఉండాలట. నిశ్శబ్దంగా అతను చెప్పేది వింటోందామె. ఇప్పుడు నాకు చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. ముఖ్యమైనది లెటర్స్ డ్రాఫ్టింగ్ ఆగిపోయింది. అంతేకాదు, నా డే టు డే అపాయింట్మెంట్స్, నా మీటింగ్స్, కాన్ఫరెన్స్లు, వీటన్నింటికీ కావలసిన పేపర్ డాక్యుమెంట్స్ రెడీ చేయడం లాంటి పనులన్నీ ఆగిపోయాయి.
నేనొక్కడిని ఈ పనులన్నీ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ సమస్య ఓ వారం 10 రోజులే కదా ఉండేది అని సరిపెట్టుకుందామనుకున్నాను. కానీ 2-3 నెలలు ఈ ప్రాబ్లం కంటిన్యూ అవుతోంది. చెప్పడం ఆపాడు. ఆమెకు కొత్తగా ఉంది. ఈ విషయాలన్నీ శరత్ తనకెందుకు చెబుతున్నాడో అర్థం కాలేదు. ఇదంతా మీకెందుకు చెబుతున్నానా అని ఆలోచిస్తున్నారా? సూటిగా ఆమె వంక చూస్తూ అన్నాడు. ఉలిక్కిపడింది రాజీ. లతొచ్చే వరకు లత బాధ్యతలు కొన్ని మీకు అప్పగించాలనుకున్నాను. నేను నాకా? కంగారు పడింది. నాకు ఎక్స్పీరియన్స్ లేదు. Yes, I know it. అయినా తప్పదు. మీకు ఈ రెస్పాన్సిబిలిటీస్ అలవాటయ్యే వరకు నేను గైడ్ చేస్తాను. మిమ్మల్ని ఓవర్లోడ్ చేస్తున్నాను కదా వర్క్తో. But I have no other option. ఇప్పుడు మీకు ఇచ్చే ఈ ఎడిషనల్ రెస్పాన్సిబిలిటీ కేవలం టెంపరీగానే. లత తిరిగి రాగానే మీ డ్యూటీస్ మీరు కంటిన్యూ చేయొచ్చు. అది కాదు సార్, నాకు ఏదో అనబోయింది రాజీ. ఎస్, మీ సమస్య నాకు అర్థమైంది. లత బాధ్యతలు కూడా నేనే చేయడం వల్ల నాకేంటి లాభం అనుకుంటున్నారేమో. నేను ఎవరిని ఎక్స్ప్లాయిట్ చేయను. లత తిరిగి వచ్చే వరకు మీకు నెలకి 2000 అదనంగా జీతం పే చేస్తాను. అంతేకాదు, ఈ వర్క్ మీరు సమర్థవంతంగా చేయగలిగితే మీ ప్రొబేషన్ సంవత్సరం నుంచి తగ్గించి 6 నెలలకే కన్ఫర్మేషన్ ఇస్తాను. భవిష్యత్తులో ప్రమోషన్స్లో మీకు ప్రయారిటీ ఉంటుంది చెప్పాడతను. తెల్లముఖం వేసుకుని అతను చెప్పేవన్నీ వింటోంది. నిజానికి తను ఆలోచించేది జీతం ఎక్కువ ఇవ్వమని కాదు. లత చాలా రెస్పాన్సిబుల్గా వర్క్ చేస్తుంది. పైగా సీనియర్, అనుభవం ఉంది. మరి తను గట్టిగా 2 నెలలు కాలేదు. శరత్ ఏమిటి అంత పెద్ద బాధ్యత తన మీద పెడతాడు? మిమ్మల్ని ఇప్పుడే చెప్పమని లేదు. సాయంత్రం ఇంటికి వెళ్ళేలోపు చెప్పండి. మీరు చేయలేనంటే వేరే ఆల్టర్నేటివ్ చూసుకుంటాను. Now you can go అన్నాడు. చచ్చారా భగవంతుడా అనుకుంటూ బయటపడింది. వెన్నెల పిండారబోసినట్లుంది. ఆ రోజు పౌర్ణమి. దూరంగా సముద్రం కనిపిస్తోంది. పున్నమి నాటి ఆటుపోట్లతో ఎగసిపడుతున్న కెరటాలు ఆ వెన్నెల వెలుగులో తళతళా మెరుస్తున్నాయి. దూరంగా ఆగున్న 4-5 షిప్స్లోని లైట్లు మిణుకుమిణుకుమంటున్నాయి. అప్పుడప్పుడు చంద్రుడికి అడ్డు వచ్చిపోతూ దోబూచులాడుతున్నాయి దూదిపింజల్లాంటి కొన్ని మబ్బులు. సమయం రాత్రి 8 అవుతోంది. అప్పటికి 10 నిమిషాలుగా డాబా మీదే నిలబడున్నారు ఆ ఇద్దరు. సంభాషణ ఎలా ప్రారంభించాలో తెలియక సతమతమవుతున్నారు. తెలియని భయంతో ఆమె శరీరం సన్నగా కంపిస్తోంది. కింద ఇంట్లో తన అక్కా బావ మాట్లాడుకుంటున్న కబుర్లు లీలగా వినిపిస్తున్నాయి. అతను గొంతు సవరించుకున్న శబ్దం వాళ్ళిద్దరి మధ్య మౌనాన్ని బ్రేక్ చేస్తోంది. లక్ష్మిగారు పిలిచినట్లుగా అన్నాడు వాసు. కొద్దిగా వెనక్కి తిరిగి అతని వైపు చూసింది లక్ష్మి. రాజీతో పెళ్లి వ్యవహారం చెడిన తర్వాత కొన్ని రోజుల పాటు తీవ్రంగా ఆలోచించి, మరికొన్ని రోజుల పాటు ఆమె నడవడికను పరిశీలించి లక్ష్మిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు వాసు. ఈ విషయమే ఆమెతో డైరెక్ట్గా మాట్లాడి ఆమె అభిప్రాయం తెలుసుకోవాలనుకున్నాడు. ఇద్దరి అభిప్రాయాలు అభిరుచులు ఒకటే అయితే ఆమెను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అదే విషయం ఆ రోజు బాలకృష్ణ సుగుణలకు చెప్పాడు.
సుగుణైతే ఎగిరి గంతేసినంత పనిచేసింది. ఇప్పుడే ఈ విషయం లక్ష్మికి చెప్పి దాని అభిప్రాయం కూడా తెలుసుకుందాం. లక్ష్మిని పిలవడానికి సిద్ధపడుతూ అంది. సుగుణ, నీకంతా తొందర ఎక్కువ. లక్ష్మి అభిప్రాయం మనం అడగడం ఎందుకు? వాళ్ళిద్దరినీ మాట్లాడుకొని పెళ్ళిళ్ళ విషయంలో మధ్యవర్తుల ద్వారా మాట్లాడుకునే బదులు ముఖాముఖి మాట్లాడుకుని ఒక అవగాహనకి రావడం బాగుంటుంది. పెళ్ళైతే జీవితాంతం కలిసి ఉండాల్సింది వాళ్ళు. కాబట్టి దీనిలో మన ప్రమేయం ఎంత తక్కువైతే అంత మంచిది మందలింపుగా అన్నాడు బాలకృష్ణ. మాట్లాడలేదు సుగుణ. కాబట్టి నువ్వు ఈ విషయం లక్ష్మికి చెప్పు. ఆ తర్వాత ఇద్దరూ మేడ మీదకు వెళ్ళి మాట్లాడుకుంటారు. వాళ్ళ ఇద్దరి అభిప్రాయాలు కలిస్తే మనం మిగతా విషయాలు ప్రొసీడ్ అవుదాం, సరేనా? సుగుణని ఉద్దేశించి అన్నాడు. అలాగే అన్నట్లు తల ఊపి లోపలికి వెళ్ళింది సుగుణ. టీపై మీదున్న ఇండియా టుడే చదువుతూ కూర్చున్నాడు వాసు. 10 నిమిషాలు గడిచింది. బయటకు వచ్చింది సుగుణ. చెప్పావా, ఏమంది లక్ష్మి అంటూ ఆతృతగా అడిగాడు బాలకృష్ణ. చెప్పాను, వాసుతో మాట్లాడడానికి తాను సిద్ధమే అంది. దాన్ని మేడ మీదకి పంపించి ఇలా వచ్చాను. వాసు, నువ్వు కూడా మేడ మీదకు వెళ్ళి లక్ష్మితో మాట్లాడరా. కదలలేదు వాసు. వాసు, don't hesitate, మాట్లాడరా అన్నాడు బాలకృష్ణ కూడా. కొంచెం ఇబ్బంది పడుతూనే టెర్రస్ మీదకు వెళ్ళాడు వాసు. లక్ష్మిగారు అని పిలిచాడే కాని మాట్లాడాలంటే ఏదో భయంగా ఉంది. మరో నిమిషం గడిచింది. ధైర్యం చేసి చెప్పాలనుకున్న విషయాన్ని గబగబా చెప్పసాగాడు. నా గురించి మీ సిస్టర్ సుగుణ చెప్పే ఉంటారు. నేను ఫుడ్ కార్పొరేషన్లోనే పనిచేస్తున్నాను. నాకు వచ్చే జీతం ఎంతో కృష్ణకు తెలుసు. చెప్పడం ఆపాడు. ఆమె తలదించుకుని నిలబడింది. ఆమెలో ఎటువంటి రియాక్షను లేదు. ఏ చలనమూ లేని ఆమెతో ఇంకేం మాట్లాడాలో అర్థం కాక కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాడు వాసు. నాకు మా వాళ్ళు పెళ్లి చేద్దామనుకుంటున్నారు. బాలకృష్ణ, మీరు అదే మీతో నన్ను అదే పెళ్ళి చెప్పడం ఆపాడు. కొద్దిపాటి భయం అతన్ని ఆవహించింది. కారణం, ఓ అమ్మాయి ముందు పెళ్లి ప్రస్తావన తీసుకురావడం ఇది రెండవసారి. మొదటిసారి రాజీవ్తో ఈ విషయం మాట్లాడినప్పుడు ఘోరంగా దెబ్బతిన్నాడు. ఆ అనుభవంతో లక్ష్మితో ఏం మాట్లాడాలన్నా భయంగా అనిపిస్తోంది. ఏ సమాధానం చెప్పకుండా నేలచూపులు చూస్తున్న ఆమెను చూస్తే మరీ భయంగా ఉంది. మీకు అంతా తెలిసే ఉంటుంది, మిమ్మల్ని నేను ఇష్టపడుతున్నాను తెగించనేశాడు. ఒక్కసారి తలెత్తి చురుగ్గా అతని వంక చూసింది లక్ష్మి. కంగారుగా తలదించుకున్నాడు వాసు. నిమిషం తర్వాత తలెత్తి ఆమె వైపు చూశాడు. దట్టమైన మబ్బు తెరొకటి చంద్రుడికి అడ్డుపడ్డంతో ఆమె ముఖం స్పష్టంగా కనపడడం లేదు. ఆమె కళ్ళల్లోని భావాలు తెలియడం లేదు. ఒక రకంగా అలా ఆమె కళ్ళల్లోని భావాలు తెలియకపోవడమే మంచిదనిపించింది. గబగబా విషయాన్ని చెప్పేశాడు. మీరు సైలెంట్గా ఉన్నారు. నేనంటే ఇష్టం ఉందో లేదో తెలీదు. మీరు మీ అభిప్రాయం చెబితే మీకు ఇష్టమైతే మిగతా విషయాలు మాట్లాడచ్చు, లేకుంటే ఇది ఇక్కడతో మర్చిపోవచ్చు.
మిమ్మల్ని ఒక విషయం అడగచ్చా? అక్కడి నిశ్శబ్దాన్ని చీల్చుతూ పలికాయి ఆమె పెదవులు. ఒకంత సర్దుకుని, ఎస్ అడగండి. You can ask anything. ముందుగానే ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవడం మంచిది. మీరు అడగబోయే ప్రశ్న నేను ఊహించగలను. దానికి ముందుగా నేనే జవాబు చెబుతాను. నాకు సిగరెట్లు, తాగుడు లాంటి అలవాట్లు లేవు. అది నాకు తెలుసు. బట్ నేను అడగాలనుకుంది అది కాదు. చాలా సూటిగా వచ్చింది ఆమె రిప్లై. తెల్లబోయి ఆమె వైపు చూశాడు వాసు. అడిగానని ఏమీ అనుకోవద్దు. మీరు ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించారా? ముఖం మీద ఎవరో కొట్టినట్లయి అదిరిపడ్డాడు వాసు. ఆమె అలా ఎందుకు అడిగిందో అర్థం కాలేదు వాసుకి. మీరు సమాధానం చెప్పట్లేదు? మళ్ళీ అడిగింది. నేను లేదు లేదు తడబడుతూ అన్నాడు. Are you sure? నిజంగానే ప్రేమించలేదా? అంటే రాజీని తాను పెళ్లి చేసుకోవాలనుకున్న విషయం తెలుసుంటుంది. బట్ ఆ అవకాశం లేదు. సుగుణ కానీ బాలకృష్ణ కానీ ఆ విషయం చెప్పలేదు. ఆమెకెలా తెలిసింది? ప్రేమ అంటే లేదు, కేవలం ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, that's all. గంభీరత తెచ్చిపెట్టుకుంటూ అన్నాడు వాసు. ఇది అతను ఊహించని సంభాషణ. దాన్నే నేను ప్రేమ అంటాను అంది లక్ష్మి. మబ్బు దట్టమై చీకటి అలుముకుంటోంది. చినుకులు ఎక్కువవుతున్నాయి. ఎందుకో లక్ష్మి మాట్లాడే ధోరణి కొంచెం చిరాకనిపించింది వాసుకి. మీ ఉద్దేశం నాకు అర్థం కావడం లేదు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో స్ట్రైట్గా చెప్పండి. ఒకంత కటువుగా మారింది వాసు కంఠం. అదే చెబుతున్నాను. ఈ విషయం నాకు ఎలా తెలిసింది అనుకుంటున్నారా? నేను వచ్చిన రోజున మీరు అక్కయ్య మాట్లాడుకున్న మాటలు విన్నాను. మీరు ఓ అమ్మాయిని ప్రేమించారు. ఆమె మిమ్మల్ని వ్యతిరేకించింది. అందువలన మీరు నాతో పెళ్లికి సిద్ధపడుతున్నారు, అవునా? కంగుమంటోంది ఆమె కంఠం. అదిరిపడ్డాడు వాసు. రాజీ అనే అమ్మాయి మీతో పెళ్లికి సిద్ధపడితే నాతో పెళ్లికి మీరు రెడీ అయ్యేవారు కాదు, అవునా? ఆ రోజు మా అక్కయ్య లక్ష్మిని పెళ్లి చేసుకుంటావా అని అడిగినప్పుడు ఇష్టం లేదు అని జవాబిచ్చారు. మరి ఇంతలోనే ఈ పెళ్లి మీకు ఎలా ఇష్టమైంది? ఆ అమ్మాయి మిమ్మల్ని తిరస్కరించింది కాబట్టేగా. వర్షపు జల్లు పెరుగుతోంది. క్షమించండి, నేను మాట్లాడే ధోరణి మిమ్మల్ని బాధపెట్టి ఉండొచ్చు, మీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసి ఉండొచ్చు. బట్ నాకు అభిమానం, ఆత్మాభిమానం ఉన్నాయి. అవి చంపుకుని పెళ్లికి సిద్ధం కాలేను. నన్ను అభిమానించే వ్యక్తిని అతను స్థితిమంతుడు కాకపోయినా నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధం. బట్ ఆత్మవంచన చేసుకుని మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను. I'm very sorry, good bye. గిరున వెనక్కి తిరిగి కిందకు వెళ్ళిపోయింది లక్ష్మి. నిశ్చేషుడై చూస్తూ ఉండిపోయాడు వాసు. హోరున కురుస్తోంది వర్షం.